హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? Welcome back to my channel Devi Tarun. Already 16 రోజుల పండగ వీడియో వరకు చూసేసారు కదండి. ఇంకా weekend అయితే వచ్చేసింది అనమాట. ఈ weekend కి అయితే మేము Ramarajulanka వెళ్తున్నాం అనమాట. లాస్ట్ weekend అన్నయ్య గారు, వదిన, మా సిస్టర్ వాళ్ళ హస్బెండ్ అందరూ వచ్చారు కదండి. సో ఈ weekend మమ్మల్ని రమ్మన్నారనమాట. సో మేమందరం అయితే వెళ్తున్నాం అనమాట. నేను, చిన్ను, మా తమ్ముడు శివ, బాబీ అండ్ మా హస్బెండ్, మేము 5 మెంబర్స్ అయితే కలిసి Ramarajulanka వెళ్తున్నామండి. ఇప్పుడు ఎర్లీగానే స్టార్ట్ అవుదాం అనుకున్నాం, కానీ కుదరలేదనమాట. మా హస్బెండ్ ఏమో గూడెంలో ఉన్నారు, మేమేమో komarruలో ఉన్నాము. ఇక్కడ నుంచి మళ్ళీ మా హస్బెండ్ దగ్గరికి వెళ్ళి అక్కడి నుంచి పిక్ చేసుకొచ్చేటప్పటికి లేట్ అయిపోయింది. వచ్చేసరికి అరౌండ్ 10 అలా అయిపోయిందండి. సో ఫస్ట్ డిన్నర్ అయితే కంప్లీట్ చేస్తామన్నమాట. డిన్నర్ కంప్లీట్ చేసేసిన తర్వాత ఒక 1 అవర్ ఆగి ఇలా సరదాగా బయటకు వచ్చామన్నమాట. ఇక్కడ మల్కీపురంలో జ్యూస్ షాప్ ఏదో ఉంటే ఆ జ్యూస్ షాప్కి వచ్చామన్నమాట. సరదాగా మాట్లాడుకుంటూ జ్యూస్ తాగేసి అయితే ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాము.
మీ ఊరే కాబట్టి నిన్నేసి.
కాదు అక్క, నీ యూట్యూబ్ ఛానల్ ఇక్కడ ఉంది. నీ యూట్యూబ్ ఛానల్ ఇక్కడ ఉంది. వదిన తీసుకెళ్ళి అక్కడ ఎక్కడో
సాయంత్రం రెండు తెలుగుతున్నాడు.
ఏంటి మీ దాంట్లోనే కరెక్ట్ అండి, ఎందుకంటే డీటెయిల్ చెప్తున్నారు.
అన్ని ఒకటే పెట్టుకున్నారు.
మా పేరెంట్స్కి 20 డౌన్ అయిపోయిందండి.
ఆ,
30కు 20 30కా మా మమ్మీకి
అంతే 20,000.
ఇద్దరికి
ఇద్దరికి ఒకేసారి వచ్చిందండి.
ఇద్దరికి. మా మమ్మీకి అయితే సడన్ గా 80,000 అయిపోయింది.
సరదాగా ఇలా మాట్లాడుకుంటూ ఇక్కడే మాకు 12 అయిపోయిందండి. సో జ్యూస్ తాగేసి ఇంటికైతే వచ్చేసాం. ఇంటికి వచ్చేసిన తర్వాత ఇలా హౌసీ మొదలు పెట్టామన్నమాట. సరదాగా కాసేపు హౌసీ ఆడాము. హౌసీ ఆడిన తర్వాత పడుకుందామని చెప్పేసి
ఇది అయిపోయింది. ఓకే, మీ చిక్ చేయకూడదు, అయిపోయింది. తేడా అయితే గేమ్ రద్దు.
అంతే, గేమ్ రద్దు అయిపోవాలి.
45,
39 గేమ్ వద్దు.
35,
గేమ్ రద్దు అయిపోయి.
13.
13 గేమ్ రద్దు.
గేమ్ రద్దు అనకండి.
అలా నైట్ గేమ్స్ ఆడుకుని పడుకునేటప్పుడు కొంచెం లేట్ అయిందండి. మార్నింగే లేచాము. లేచి టిఫిన్స్ అయితే కంప్లీట్ చేసేసుకున్నాం.
ఇది హాయ్ కూడా చెప్పేస్తుంది, గొడవ లేదు.
కంప్లీట్ చేసుకుని ఇప్పుడైతే మేము ainavilli వెళ్తున్నాం అనమాట. ఫస్ట్ ainavilliలో Vinayaka temple ఉంది కదండి. Vinayaka temple చాలా ఫేమస్ కాబట్టి ఫస్ట్ అయితే నియర్ బై ఉన్న temple కి అయితే వెళ్తున్నాం అనమాట. ఇదేనండి ఆర్చ్. ఇక్కడ నుంచి లోపలికి వెళ్ళాము అంటే కనుక మనకి temple అనేది వచ్చేస్తుంది అనమాట. ఈ ఆర్చ్లోంచి ఇలా లోపలికి వెళ్ళామంటే మ్యాక్సిమం ఇక్కడ అంతా పల్లెటూరులే కాబట్టి చూడ్డానికి కూడా ప్లేస్ అనేది చుట్టుపక్కల చాలా బాగుంటుంది అనమాట అండి. మొత్తం గ్రీనరీగా కొబ్బరి చెట్లతోనే ఫిల్ అయి ఉంటుందన్నమాట. ఇక్కడ నుంచి మనం కొంచెం లోపలికి వెళ్ళాము అంటే మనకి temple అనేది వచ్చేస్తుంది అనమాట. ఇదేనండి temple ఎంట్రన్స్. మేమైతే ఫస్ట్ వచ్చేసామండి. మా హస్బెండ్ వాళ్ళు అయితే వెనకాల వస్తున్నారనమాట, ఇంకా రాలేదు. సో వాళ్ళ కోసం వెయిట్ చేస్తున్నాం అనమాట. నెక్స్ట్ అయితే వాళ్ళు వచ్చేసిన తర్వాత లోపలికి అయితే వెళ్ళిపోదాం. లోపలైతే కెమెరా అనేది అలో లేదండి. Vinayaka temple వరకు అలో లేదు. చుట్టుపక్కల ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయన్నమాట. వాటిల్లో అయితే కొంచెం అలో అనేది ఉందన్నమాట.
మా హస్బెండ్ వాళ్ళు కూడా వచ్చేసారు. ఇప్పుడైతే లోపలికి వెళ్ళిపోదామండి. ఇదే మెయిన్ temple ఎంట్రన్స్ అనమాట. ఇందాక చూపించిన గోపురం ఏమో మెయిన్ ఎంట్రన్స్ అండి. అక్కడ నుంచి కొంచెం ఇట్లా లోపలికి వచ్చి లెఫ్ట్ సైడ్ తిరిగామంటే కనుక ఇక్కడ ఇంకో గోపురం ఉంటుందన్నమాట. ఈస్ట్ సైడ్ గోపురం ఉంటుంది. ఇటు సైడ్ నుంచి అయితే మనం బయటికి రావచ్చు. అటు సైడ్ నుంచి అయితే ఎంట్రన్స్, ఇటు సైడ్ నుంచి మనం బయటకు వస్తామన్నమాట. ఇది ఇంకొక ఎంట్రన్స్ అండి. ఇప్పుడైతే మాకు దర్శనం అనేది కంప్లీట్ అయిపోయిందండి. ఆల్రెడీ చెప్పాను కదా, అక్కడ టెంపుల్లో అయితే కెమెరా అనేది అలౌ లేదని. దర్శనం చేసేసుకుని చుట్టుపక్కల ఇంకా టెంపుల్స్ ఉన్నాయి, చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయని చెప్పాను కదండి. వాటిని దర్శనం చేసుకోవడానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ కొబ్బరికాయ కొట్టి మనం ఏదైనా కోరుకుంటే కనుక కోరిక కంపల్సరీగా నెరవేరుతుంది అని చెప్పి నమ్మకం అనమాట అండి. ఈ ainavilli వినాయకుడు చాలా ఫేమస్ అండి. కంపల్సరీగా మనం ఏ కోరిక అయితే కోరుకుంటామో ఆ కోరికలు కంపల్సరీగా నెరవేరుతాయంటండి. ఇక్కడ నుంచి అయితే ఇంకా చిన్న చిన్న టెంపుల్స్ ఉన్నాయి కదండి, అది దర్శనం చేసుకోవడానికి వచ్చాము. ఇది కాలభైరవ temple అండి. ఇక్కడ నుంచి ఇంకా కొంచెం ఫ్రంట్కి వెళ్ళామంటే మనకి అమ్మవారి temple వస్తుంది. నెక్స్ట్ ఏమో శివుడి temple, ఇవన్నీ ఉంటాయి అన్నమాట అండి. ప్రాంగణం మాత్రం కొంచెం పెద్దదే అండ్ చిన్న చిన్న టెంపుల్స్ కూడా ఉంటాయి అన్నమాట. దర్శనం అయితే మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోయినాయండి. కంప్లీట్ అయిపోయిన తర్వాత కాసేపు అయితే కూర్చున్నాం అనమాట. ఇలాగా కాసేపు కూర్చుని నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిపోతాము.
ఏంటి సెల్ఫీ తీస్తున్నావా? ముఖం మీద ఏంటి అనుకున్నాను.
చూడండి అమ్మ, చూడండి, ఇలా చూడాలి అందరూ.
అంటే ఇటు తీస్తున్నాను.
నేను చెప్పనా డ్రోన్ కెమెరా తిప్పినట్టు? మళ్ళీ తిప్పలాగా మనం స్మైల్ ఇవ్వమండి, మర్చిపోతాం.
దూరం పెడితే మమ్మల్ని దగ్గర కనబడుతుంది.
ఒక 15 మినిట్స్ అలా అయితే ఇక్కడ కూర్చున్నాం అనమాట అండి. కూర్చున్న తర్వాత నెక్స్ట్ అయితే స్టార్ట్ అయిపోయామన్నమాట. ఇప్పుడైతే లంచ్ చేయడానికి వెళ్ళాలి. మాకు దారిలో ఈ ఊర్లో ఇవి ఫేమస్ అంటండి. మనకి పిచ్చుగూళ్ళు అంటాం కదా, అవి ఇక్కడ చాలా ఫేమస్ అంట. అందుకని అవి తీసుకోవడానికి అని చెప్పి ఆగామన్నమాట. ఇక్కడ ఇంకా పిచ్చిగూళ్ళు అవే కాకుండా పూతరేకులు కూడా చాలా ఉన్నాయండి. కాకపోతే ఇక్కడ పిచ్చిగూళ్ళు తయారు చేసి అమ్ముతారంటండి, చాలా ఫేమస్ అంట. ఇక్కడ నుంచి అయితే నెక్స్ట్ లంచ్కి వెళ్తాము. ఎక్కడికి వెళ్ళామనేది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe to my channel. Thank you for watching.